పది సంవత్సరాలు తెలంగాణ తల్లి విగ్రహం పెట్టలేని సన్నాసులు గతంలో పాలకులన్న సంగతి కూడా ప్రజలందరికీ తెలిసే విధంగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తామని తెలియజేస్తూ, ఇంతసేపు ఓపికగా ఉన్న మా విద్యార్థిని విద్యార్థులకు మరొకసారి అభినందనలు తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్న. ధన్యవాదాలు మిత్రులారా.
ఒక్క నిమిషం బాబు, నిలబడు. ముఖ్యమంత్రి గారు, నిజంగా నాకు చాలా సంతోషం. ఎందుకంటే రాజీవ్ గాంధీ ఏషియన్ గేమ్స్ చేశాడు ప్రపంచంలో, ఆ తర్వాతనే స్పోర్ట్స్ ఇంట్రెస్ట్ అయింది. యంగ్ ఇండియా చేస్తున్నాడు, యంగ్ ఇండియా స్పోర్ట్స్. అదేవిధంగా ఉప్పల్ స్టేడియంలో రాజీవ్ గాంధీ స్టాచ్యూ పెడుతున్నా, దానికి మన Revanth Reddy గారికి అదేవిధంగా భట్టి విక్రమ్ రిక్వెస్ట్ ఏంటంటే, రాజీవ్ గాంధీ గారు చనిపోయినప్పుడు యాషెస్ నాకు ఇచ్చారు, నేను గోదావరిలో కాదు. అదేవిధంగా ప్రియాంక గాంధీ తోటి ఆమె విగ్రహం ఆవిష్కరణ చేయాలి. అయినాక నీ నీ ఇదే నీ బాధ్యత. ఇంతకుముందు కూడా
చెప్పినాకే జ్యోతిరావు పూలే పేరు పెట్టలే,
ఇది జ్యోతిరావు ఇది కూడా పెట్టి అంటున్నా, ఇది ఇద్దరు కలిసి చెప్తేనే వస్తుంది, ఎందుకంటే నాకు నడవదు కదా, నీదే నడుస్తుంది.
ఇది కూడా పెట్టా. నువ్వు చెప్తే ఇంకేముంది, నువ్వు చెప్పిందే నడుస్తుంది.
Right, thank you, thank you.
చెప్పు.
Right right, మెల్లె మెల్లె మెల్లె, గోల్డ్ మెడల్, రైట్, దాన్ని రైట్.